నాయుడుపేట మేనకూరు పంచాయతీలో టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ డాక్టర్ నెలవాల విజయశ్రీ సూళ్లూరుపేట, నాయుడుపేట, దొరవారి సత్రం, ఓజిలి మండలంలో జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. నాడు ఐదు సంవత్సరాల నుండి వైసీపీ పార్టీ ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదు అని మేనకూరు గ్రామ ప్రజలు ఈ విషయం గమనించగలరని చెప్పడం, బాబుగారు ప్రభుత్వం మళ్లీ రాగానే చెప్పిన హామీలు ఖచ్చితంగా చేస్తాడని చెప్పడం జరిగింది. ఈ సభలో బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నారు.
గెలిపించుకోవాలని మేనకూరు గ్రామ ప్రాంత ప్రజల్ని మనస్పూర్వకంగా వేడుకుంటున్నాను. పడిన అవమానాలు కావచ్చు, అవస్థలు కావచ్చు, అన్ని ఇన్ని కావు. కాబట్టి అందరూ ఆలోచించండి. అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ఒక నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనస్ఫూర్తిగా మేనకూరు గ్రామ ప్రజలకు తెలుపుకుంటున్నాను. విజయశ్రీ గారు మన మేనకూరు పంచాయతీకి విచ్చేస్తున్నారు. కాబట్టి ఆమెనందరూ ఆదరించండి, అభిమానించండి. తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం పార్టీని అత్యధికమైన మెజార్టీతో గెలిపించమని మేనకూరు గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి యువతకు భరోసా ఇచ్చిందే తప్పితే కంపెనీలు తీసుకొని రాలేదు, ఫ్యాక్టరీలు తీసుకొని రాలేదు, పరిశ్రమలు తీసుకొని రాలేదు. యువతకి, నిరుద్యోగ యువతకు కూడాను.